హలో అండి అందరికీ. ఈరోజు మేము ఏ వంటలు చేసుకున్నది చూపిస్తాను. అన్నము అలాగే చిక్కుడుగాయ పులుసు అనమాట. చాలా బాగుంటుందండి చిక్కుడుగాయ పులుసు. అప్పుడప్పుడు చేసుకుంటే తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు మా వారు అస్సలు పులుసులు తినరు. ఇంకా వాళ్ళ కోసం ఒక అరటికాయ ఉంటే ఎర్రగడ్డ టమాటా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కూర చేశాను. అలాగే రసంతో పాటు పెరుగు కూడా ఉన్నాయన్నమాట. రోజు పప్పు అయిపోతుందండి. టమాటా పప్పు, పప్పు పులుసో, ఆకుకూర పప్పు ఇలాగ అయిపోతూ ఉంది. పిల్లలకి ఎక్కువ పప్పే ఇష్టము, కానీ ఇంకేం చేద్దాం, రోజు పప్పు తినలేం కదా అని చెప్పి పులుసు చేసుకున్నాము. ఇంకా వాళ్ళ కోసం అయితే ఆ కూర చేశానమాట. పులుసు ఇంకా స్కూల్కి ఇచ్చి పంపిస్తే స్కూల్ నుంచి రాగానే ఎందుకు మా పులుసు ఇచ్చి పంపించావు, మేము తినాం కదా అని అంటారు. ఇంకా అందుకని వాళ్ళ కోసం అలా చేశాను. ఇంకా స్కూల్ టైం అయిపోతుంది. రోజు నేను కరెక్ట్గా 12:30కి వెళ్తున్నాను. అప్పటికే పిల్లలు నా కోసం వెయిట్ చేస్తున్నారు. కొంచెం తొందరగా రామ్మా, నువ్వు రోజు లేటుగా వస్తున్నావు అన్నారు. ఇంకా అందుకే నేనైతే ఇక్కడ ఫాస్ట్గానే మొత్తం కూడా ప్యాక్ చేస్తున్నాను. నేను ఎక్కువగా బిస్కెట్లు ఏం పెద్దగా పెట్టనండి, ఒకవేళ పెట్టినా కూడా చాలా తక్కువ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.